Please subscribe to our YouTube channel.
Like and share this video.
Sri Sri ఎన్ని మాటలు అన్నాడు విశ్వనాథ సత్యనారాయణ గారు రామాయణం రాస్తుంటే ఒకవైపు రామాయణాలని మళ్ళీ రెచ్చి మృచ్చిలించే కన్నా ఆ మోస్తరు రచనలలో క్షేమము కదా రామకోటి సిరి సిరిమవ్వ అన్నాడు. మళ్ళీ మా ప్రాణాలు ఎందుకు తీస్తావు నాయన? అదే సీత, అదే రాముడు, అదే ఎత్తుకుపోవడము, అదే రావణాసురుని చంపడము, మళ్ళీ తేవడం, ఇదే కదా. ఈ మాత్రం దానికి మళ్ళీ నువ్వు ఒక రామాయణం రాసి మా తల ఎందుకు తింటావు? కాకుంటే ఆ మోస్తరు రచనలలో నీకు అంత మరీ ఇష్టం ఉంటే రామకోటి రాసుకో, మా ప్రాణం ఎందుకు తింటావు అని రాశాడు. ఈయన పాటికి ఇంత గొప్పగా ప్రశ్న వేస్తే ఆయనేమి సామాన్యుడా, మహామేరు. మరల ఇదేల రామాయణం వన్నచు సత్యనారాయణ గారు విశ్వనాథ వారు మరల ఇదేల రామాయణం వన్నచు ఈ ప్రపంచకమెల్ల ఎల్ల వేళ తినుచున్న అన్నమే తినుచున్నదిన్నాళ్ళు. ఒరే నాయన, మీ తాత అన్నం తిన్నాడు, మీ నాయన అన్నం తిన్నాడు, నువ్వు అన్నం తింటున్నావు. పోని తరాలు పక్కకు పెట్టు, పొద్దున అన్నం తిన్నావు, మధ్యాహ్నం తిన్నావు, రాత్రికి తింటున్నావు, చపాతీలు ఇడ్లీలని పేర్లు మార్చుకుంటున్నావు తప్ప పక్కింటి వాడు తిన్నాడులే నువ్వేమన్నా మానుకున్నావారా ఏనాడైనా అన్నం తినడము? మరల ఇదేల రామాయణం వన్నచో ఈ ప్రపంచకమెల్ల ఎల్లవేళ తినుచున్న అన్నమే తినుచున్నదిన్నాళ్ళు తన రుచి బ్రతుకులు తన విధాన. ఎందుకయ్యా తింటున్నావు అంటే వీడు పొద్దున్న తిన్నప్పుడు రుచి వేరు, మధ్యాహ్నం తిన్నప్పుడు రుచి వేరు, పక్కింటి వాడి రుచి వేరు, ఎదురింటి వాడి రుచి వేరు. అదే అన్నమే, అవే నెల్లూరు బియ్యమే, అవే కర్నూలు బియ్యమే, కానీ రుచి ఎవడి రుచి వాడిని, ఎవడి బ్రతుకు వాడిని. పక్కింటి వాడి తింటే మనం బతకం కాబట్టి తమ రుచి బ్రతుకులు తమ విధాన. ఇంతకన్నా ఇంకో విషయం చెప్తాను వినన్నాడు. చేసిన సంసారమే చేయుచున్నది తనదగు అనుభూతి తనదిగానా. తాతల తాతలు పెళ్లిళ్ళు చేసుకున్నారు, సంసారాలు చేశారు. మా తాత చేశాడు లేని మనవడు ఏమన్నా ఊరుకుంటున్నాడా? మళ్ళీ వీడి పెళ్లి చేసుకుంటున్నాడు. వీడి పెళ్లి చేసుకుని మళ్ళీ సంసారము, పిల్లలు ఉండడం, మళ్ళీ వాడు సంసారం, అదే పని. ఏమిరా ఎవరికన్నా సంసారం మీద విరక్తి పుడుతున్నదా?
Please subscribe to our YouTube channel.
Like and share this video.